రాసినారమ్మా,
ఫోన్ నెంబర్ రాసి ఇంకన్నీ ఇచ్చాడు.
మళ్ళీ ఇచ్చే మళ్ళీ ఇచ్చేయండి, అందరూ ఇచ్చేయండి.
పర్వాలేదు, మీరు ఎట్లా ఇచ్చినా అత్తకి వస్తాయిలేమ్మా. చూడమ్మా, స్థలాలకి ఎతుకుతున్నాం ఇప్పుడు. కొత్త స్థలము బయట రెండు మూడు రోడ్లకు చూస్తున్నాము. మీ అందరికీ చేపించే బాధ్యత నాది. అయితే టైం పడుతుంది కొంత, ఓర్పుగా ఉండండి. ఇప్పుడు నీళ్ళది మీరు అడకనే చేసినామా లేదా?
వస్తున్నాయి
వస్తున్నాయా నీళ్ళు?
వస్తున్నాయి సార్,
వస్తున్నాయి.
తక్కువ వస్తున్నాయి, ఎక్కువ వస్తున్నాయి?
రెండు రోజులకు ఒకసారి ఎక్కువ వస్తున్నాయి సార్.
ఎక్కువ వస్తున్నాయి సార్, బాగానే
ఎర్రగా వస్తున్నాయి, తెల్లగా వస్తున్నాయి?
బాగా వస్తున్నాయి సార్.
ఒకసారి ఇట్లా ఒకసారి వస్తున్నాయినా, అట్లా ఒకసారి ఇట్లా ఒకసారి
ఎర్రగా రాకూడదు.
కళ
మొన్న వానకు ఒక రోజు వచ్చింది ఎర్రగా, అంతే.
బాగా వస్తున్నాయి సార్, బాగా వస్తున్నాయి.
పైపులు కూడా డ్యామేజ్ వస్తుంది. పైపులు డ్యామేజ్ అయినాయి కొంచెం.
ఇప్పుడు పైప్ లైన్లు కూడా మొత్తం Uravakonda టౌన్ మారుస్తామమ్మా, టైం పడుతుంది. అది కూడా ఇప్పుడు శాంక్షన్కి పెట్టినాము.
లైన్ పైప్ లైన్ లేదు సార్, ఆటో వరకు లాస్ట్
ఈడు కాదు ఇప్పుడు, అందుకే ఆడ రోడ్లు వేయడంలా మొత్తం ప్రతి సందుకి కొత్త పైప్ లైన్ అయిపోతున్నాం మనం.
సార్.
కొన్ని రోజులు ఇది ఓపిక పట్టండి, నెక్స్ట్ నేను క్లోజ్ చేపిస్తాను. మీరేం దీని గురించి ఆలోచన పెట్టుకోవద్దమ్మా. మీకు చేసే బాధ్యత నాది, చేపిస్తాను.